చూసినారులా మన నటి abhinaya వాళ్ళ పదిహేను సంవత్సరాల లవ్ ప్రేమని రీసెంట్గానైతే నిశ్చితార్థం చేసుకుందని, ఎంగేజ్మెంట్ అయిందని చెప్పి తనైతే అఫీషియల్గానైతే మనకు అనౌన్స్ చేయడం జరిగిందిలా. ఇక ఆ మధ్యలో విశాలును abhinaya ప్రేమలు ఉన్నారు, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారటుల్లా అని మస్తు వైరల్ చేసిల్లు కదా వీళ్ళ ఫోటోలు. ఇక దాని తుట్టి ముచ్చటైనోళ్ళ. ఇక వీళ్ళిద్దరు అయితే పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి లవ్వులు ఉన్నారట. వీళ్ళిద్దరికి ఇప్పుడైతే పెళ్లి చేసుకోబోతున్నారట. వీళ్ళకి ఎంగేజ్మెంట్ అయిందటుల్లో. ఇక ఇది ఆదికుంచుకోలు జరా. ఇక మన abhinaya Telugu, Tamil, మలయాళంలో మస్తు ఫేమస్ ఉల్లా. ఈమె నటనతోని అందరినీ ఆశ్చర్యపరుస్తుందిల్లా. ఇక ఈమె మాటలు రాకపోయినా మస్తు యాక్టింగ్ చేస్తుందిల్లో. చూసిరానుల్లా ఇక వాళ్ళ ఫ్యామిలీ ఫొటోసు, వాళ్ళ దోస్తులతోని, వాళ్ళ కాబోయే భర్తతోని మస్తు ఫోటోలు దిగింది మన abhinaya. ఇక మనం అనుకున్నదంతా ఉట్టి ముచ్చటేనని అర్థమైంది కదుల్లా మీకు. వీళ్ళ జంటనైతే మస్తు చూడముచ్చటగా ఉన్నది కదుల్లా. ఇక మన abhinayను వాళ్ళ సారు మంచిగా పెళ్లి చేసుకొని మంచిగా సంతోషంగా ఉండాలని మన అందరం కోరుకుందాం ఉల్లా. ఇప్పుడైతే ఇక ఈ మేడం వాళ్ళు మస్తు బిజీగా ఉన్నారటుల్లా పెళ్లి పనుల మీద. పెళ్లి షూటింగ్ అంటూ, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అంటూ మస్తు బిజీలు ఉన్నారటుల్లా. ఇక సరే కానీ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నారు కదా, చూస్తే ఒక లైక్ చేసుకోవాలిలా, గట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి, గట్లనే గంట సింబల్ ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నేను చేసిన వీడియోలు మీ దాకా రావాలి కదుల్లా. వీళ్ళ జంట మస్తు చూడముచ్చటగుంది కదుల్లా. మరి వీళ్ళ పెళ్ళికి మన విశాలన్న అత్తడా రాడా, మరి ఏమైతే సంగతి, మరి ఏంది ముచ్చట అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాముల్లా. ఇక ఇప్పుడైతే ఈ మేడం మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటది, ఏంది కదా, మరి పెళ్ళి డేట్ ఏంది ఏంది అనేది నేను తర్వాత వీడియోలో మీకు చెప్తానుల్లా. సరేనుల్లా. మళ్ళీ చిన్న రిక్వెస్ట్ ఉల్లా, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఉల్లా లైక్ చేసుకోవాలుల్లా, గట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవాలుల్లా.